ఓం శ్రీమాత్రే నమః. అత్యంత శక్తివంతమైన లలితాదేవి ఇరవై ఐదు నామాలు. ఇది బ్రహ్మాండ పురాణం యొక్క ఉత్తరాభాద్ర అనే లలితోపాఖ్యానంలోనూ మూడవది. భండాసురునితో యుద్ధానికి ముందుకు వచ్చినప్పుడు దేవతలు శ్రీదేవిని, ఆమె శక్తిసేనను స్తుతించారు. ఈ శ్రేణిలోని మొదట శ్రీ వారాహిదేవి యొక్క పన్నెండు నామాలు, రెండవది శ్రీ శ్యామల యొక్క పదహారు నామాలు మరియు చివరగా శ్రీ లలిత మహాత్రిపుర సుందరి యొక్క ఇరవై ఐదు నామాలు. బ్రహ్మాండ పురాణం లలిత ఉపాఖ్యానంలో చెప్పబడిన అతి రహస్యమైన లలితాదేవి ఇరవై ఐదు నామాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నిత్యం lalitha sahasranamam చదవలేని వారు ఈ ఇరవై ఐదు నామాలు పలికితే చాలు, lalitha sahasranamam చదివినంత ఫలితం వస్తుంది. అంతేకాదు, అమ్మవారి అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది.
సింహాసనేశి లలితా మహారాజ్ఞి వరానకుశా చాపిని త్రిపురచైవ మహాత్రిపురసుందరి సుందరీ చక్రనాథ చ సామ్రాజ్ఞి చక్రిని తథా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియా కామకోటికా చక్రవర్తిని మహావిద్యా శివారంగవల్లభ సర్వపాటల కులనాథ అమ్నయనాథ సర్వాంనాయనవాహిని శృంగారనాయక.
స్తువంతి యే మహాభాగం లలితాం పరమేశ్వరీం తే ప్రాప్నువంతి సౌభాగ్యం అష్టౌ సిద్ధిః మహద్యశః. ఈ చివరి శ్లోకం అర్థం ఏమిటంటే, ఎవరైతే ప్రతినిత్యం అమ్మవారి ఎదుట ఈ ఇరవై ఐదు నామాలు చదువుతారో వారికి వారి భర్తకు ఎటువంటి ఆపద కలగకుండా అమ్మవారే స్వయంగా రక్షిస్తారని అర్థం.
ఇలా ఇరవై ఐదు నామాలు అమ్మని స్మరించి ఆ తల్లి కృపా కటాక్షాలు మనపై ఉండాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.